ఎండ నుండి రక్షణ పొందడానికి ఒక వ్యక్తి మాత్రం వినూత్న ప్రయత్నానికి శ్రీకారం చుట్టాడు. అతని పేరే రేపాల శ్రీనివాస్. ఎండలు దంచి కొడుతున్నాయి. భానుడి బగబగతో ఇంట్లో నుండి ప్రజలు బయటికి రావాలంటేనే బెంబలెత్తుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. అంటే ఇప్పటికే karimnagarలో నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో అత్యవసరం అయితే తప్ప ఎవరు బయటకు రాని పరిస్థితి నెలకొంది. పని చేయకపోతే వాళ్ళ కుటుంబాలు పూటగడవని పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఎండ నుండి రక్షణ పొందడానికి ఒక వ్యక్తి మాత్రం వినూత్న ప్రయత్నానికి శ్రీకారం చుట్టాడు. అతని పేరే రేపాల శ్రీనివాస్. ఒక బండికి ఒక ఫ్లెక్సీ తయారు చేసి ఒక నీడగా గొడుగులక్క ఏర్పాటు చేసుకుని అతను తన కార్యకలాపాలు, తన పనులు మాత్రం ఈ బండి మీద వెళ్ళి చేసుకుంటున్నాడు. అసలు ఆ ఐడియా ఎలా వచ్చింది, ఈ ఆలోచన రావడానికి కారణం ఏంటి, అతను ఏం పని చేస్తున్న విషయాలు అతన్ని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే, ఏం పేరన్నా?
నమస్తే శ్రీనివాస్ అన్న.
ఈ ఎట్లా వచ్చింది మీకు ఆలోచన?
మేము ఇట్లా మేదరోళ్ళం, తడకలు కూడా కట్టుకుంటాం, తడకల పందిర్లు వేస్తాం. ఇట్లా కట్టుకుంటే బ్యానర్లకు తడకలకు కానీ ఇట్లా మాకు ఉపయోగపడతాయి కదా అని కొద్దిగా ఆలోచన వచ్చింది. మేము ఇట్లా ఆ ఆలోచన ప్రకారంగా కట్టుకున్నా.
అంటే మీరు ఏ ఊరు, ఏ పని చేస్తారు మీరు డైలీ?
మాది చింతకుంట శాంతినగర్. నేను బ్యానర్ కట్టుకుంటా, కూలి పని చేసుకుంటా.
మరి ఎండ నుంచి మీరు రక్షణ పొందుతారు ఇది కట్టిన తర్వాత?
ఇది కట్టిన తర్వాత మేము ఇట్లా సైడ్కు బొంగులు కట్టి నేను ఇట్లా కూలి పనికి పోతే వర్షానికి కూడా తడవకుంటున్నా కదా, ఎండకు కూడా ఎండ కొట్టకుంటున్నది కదా అని ఆలోచన ప్రకారంగా ఇట్లా సైడ్కు గీ బండికి గీతలు పడతాం. ఈ గీతలు పడకుండా ఈ కట్టెలు కడితే ఈ దీనికి సైడ్కు కట్టుకొని పోవచ్చు, ఈ గీతలు పడదు కదా అని కూడా ఆలోచన వచ్చి నేను ఇట్లా ఇట్లా అయితే బతకగలుగుతా కదా అనుకొని ఆలోచన వచ్చి కట్టుకున్నా.
అంటే మరి ఇప్పుడు ఈ ఫ్లెక్సీలతో ఇది ఏర్పాటు చేశారు కదా, ఏమైనా ఖర్చు అయిందా దీనికి?
దీనికి ఖర్చు అంటే ఈ బొంగుల ఖర్చు ఉంటుంది కాబట్టి, ఈ బొంగులు నాయే కాబట్టి నాకు ఖర్చు అనేది ఇప్పటి వరకు అయితే ఏం లేదు, నేనే కట్టుకున్నా కాబట్టి.
మరి ఎట్లుంది ఇప్పుడు ఇది కట్టుకున్న తర్వాత మీరు ఎండలో ప్రయాణిస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
ఇది కట్టుకున్న తర్వాత ఇప్పటి వరకు చిన్న చిన్నగా ఎండకైనా వానకైనా నేను కైకిలు పోగలుగుతానా. చుట్టూ బ్యానర్ కూడా ఏమైనా దొరికినా కూడా సైడ్కి కట్టుకొని గీతలు పడకుండా, బండికి గీతలు పడకుండా సైడ్కు కూడా కట్టుకొని తడకల పందిర్లు ఇట్లా బ్యానరు కట్టుకొని చేసుకోగలను.
మీకు అంటే ఎంతమంది పిల్లలు, వాళ్ళు ఏం చేస్తారు?
ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
ఇప్పుడు ఈ వర్షానికి ఎండకైతే మీకు కంఫర్ట్ ఉంది ఇది.
కంఫర్ట్ ఉన్నది. బండికి కూడా మేము కుల కుల వృత్తి పనికి కూడా మాకు ఆటో లెక్కన కొద్దిగా సహాయపడుతుంది బండి కూడా, మాకు కూడా పర్వాలేదు ఇప్పుడు వరకు.
ఇప్పుడు ఈ బండి మీద ఇంకా మీరు వేరే ఏమేమి పట్టుకుపోతారు?
తడకలు కానీ మీద తడకలు వేసుకుంటా, సైడ్కు బొంగులు కట్టుకుంటా, వాసాలు బొంగులు కట్టుకొని పోయి తడకల పందిరి వేయగలుగుకుంటా.
ఇప్పుడు ఇది వినూత్నంగా కట్టినావు కదా, ఇప్పుడు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎవరైనా ఆశ్చర్యంగా చూసి మిమ్మల్ని అడిగిరా ఇది ఎట్లా కట్టినావు మరి మాకు కడతారా అని ఎవరు అడిగిరా?
అడుగుతూ ఉన్నారు కానీ ఇప్పుడు ఎవరికేం కట్టలేదు నేను. నా పని నాకే ఇట్లా ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ పోయే వరకు నాకైతుంది. ఇట్లా కడితే వాళ్ళకే కడితే నాకేమవుతుంది, నాకేమవుతుంది, ఇట్లా నేను కట్టుకుంటుంటే ఒక పూట పోతుంది, పూట పోతే నాకు పూట గడవదు కదా అనుకొని పోయి పని చేసుకుంటా పోతున్నా. అడుగుతారు కూడా.
అంటే ఇప్పుడు ఈ ఇంత ఎండ ఎండ కొడుతున్న క్రమంలో ఇది కట్టిన తర్వాత అయితే మీకు కొంచెం ఇప్పుడైతే మంచిగానే ఉంది.
మంచిగానే ఉన్నది ఇప్పటి వరకు అయితే మంచిగానే ఉన్నది.
సో చూశారు కదా, మొత్తానికైతే ఈ ఎండ తీవ్రత నుంచి వెళ్ళి రక్షణ పొందడానికి మాత్రం రేపాల శ్రీనివాస్ అనే వ్యక్తి మాత్రం ఒక వినూత్నంగా ఆలోచించి నాలుగు బొంగులు ఏర్పాటు చేసుకుని ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేసుకుని దీని మీద మాత్రం తన పని వృత్తి మాత్రం చేసుకుంటున్నాడు. అదేవిధంగా అతను అంటే వాళ్ళకి సంబంధించిన ఫ్లెక్సీలకు సంబంధించిన వృత్తి కానీ అదేవిధంగా బొంగులకు సంబంధించిన పనులు కానీ అతను చేసుకుంటున్నాడు. అంటే ఈ ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని అదేవిధంగా వర్షానికి ఎండను ఎండ నుంచి వెళ్ళి తనను తాను రక్షించుకోవడానికి మాత్రం ఈ వినూత్నంగా ఆలోచన చేసి తన కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు.
ఈ ఆటోలో.
ఎండ నుంచి వెళ్ళి రక్షణ పొందడానికి రేపాల శ్రీనివాస్ అనే వ్యక్తి మాత్రం ఒక వినూత్నంగా ఆలోచించాడు, అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాడు. వీడియో జర్నలిస్టు గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.